2025 DSC ఫలితాల్లో స్కూల్ అసిస్టెంట్ గా ఉద్యోగం సాధించిన తిరుపతి రామాంజనేయులును శనివారం మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతపురం గ్రామ పంచాయతీ వడ్డేపల్లికు చెందిన తిరుపతి రామాంజనేయులు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి లక్కిరెడ్డిపల్లి మండల విద్యాశాఖ కార్యాలయంలో ఎంఐఎస్ కోఆర్డినేటర్ గా పనిచేస్తూ ఉండేవారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో ఎలాగైనా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సాధించాలనే సంకల్పంతో పగలు తన వృత్తిలో కొనసాగుతూ రాత్రిపూట కష్టపడి చదివి ఉద్యోగాన్ని సాధించారు. తన సేవలను గుర్తించి MEO 1 చక్రనాయక్, MEO 2 Venkata సుబ్బయ్యలు జిల్లా ఉపాధ్యాయ సంఘ నాయకులతో, మండల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యాయ సంఘ నాయకులు శివారెడ్డి, సూర్యుడు నాయక్, వెంకటేశ్వర్లు, సుబ్బారెడ్డి, హెచ్ శ్రీనివాసులు, జగదీష్ రెడ్డి, MEO కార్యాలయ సిబ్బంది, ప్రైవేట్ యాజమాన్యం చైతన్యరెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగం రావాలంటేనే పెద్ద గగనం. ఇప్పుడు మీరు కూడా వయసు మీద పడిపోయింది కాబట్టి పిల్లలందరూ కూడా ఇప్పుడిప్పుడే విద్యాభ్యాసం పూర్తయిపోయి ఒక ఉద్యోగం సంపాదించి స్థిరపడితే చాలు రా దేవుడా, ఇంకా అంతకంటే ఈ జన్మకి ఏం అవసరం లేదని ఎదురు చూస్తారు.
చెట్టు ఉంది, ఏం చేస్తాం?
అటువంటి సందర్భంలో ఒక తక్కువ జీతంతో పనిచేసేటువంటి ఒక ఎంఐఎస్గా ఉండి జిల్లా లెవెల్లో ఎవరు కూడా ఎంఆర్సి స్టాఫ్లో పోస్టు కొట్టినటువంటి వాళ్ళు లేరు. అది ఏకైక వ్యక్తి రామాంజనేయులు. ఈ పేరులోనే ఉంది, ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు నేను. ఇట్లా శ్రీరాముడు ఉన్నాడు, ఆంజనేయుడు ఉన్నాడు, రామాంజనేయుడు. కాబట్టి ఆ ఇద్దరు దేవతల యొక్క ఆశీస్సులు నిండుగా ఉన్నాయి కాబట్టి ఆ సందర్భం వచ్చింది. అదే సందర్భంగా జిల్లా అధికారులు కూడా ఒత్తిడి తగ్గించినారు. సార్ నేను చదువుకుంటున్నానని తను చెప్పడము, ఆ వాయిస్ను వాడు కూడా దాన్ని ఆలకించి వాళ్ళు కూడా ఒత్తిడిని తగ్గించినారు. అదేవిధంగా అనేకమైన సంఘ నాయకులు కూడా ఫోన్ చేసి ఉంటారు. ఆ సందర్భంలో కూడా అతను ఒకవేళ మాట్లాడి ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో మాట్లాడకుండా ఉండి ఉండొచ్చు కూడా. ఏదేమైనప్పటికీ ఈ తక్కువ ఉద్యోగంలో ఎందుకులే అని చదువుకోవాలని ఆలోచన రావడం, దానికి ఇంత పోటీలో నెగ్గుకొని రావడం అనేది చాలా గ్రేట్. ఆ సందర్భంగా మనం ఉన్నా కూడా మన ఇంట్లో కూడా ఇటువంటి శుభసూచకం జరిగితే చాలా ఆనందపడతాం. ఎందుకంటే మంచి పోస్టు, టీచర్ పోస్ట్ అనేది చాలా రాయల్ జాబ్.
మీరు ఏమన్నా అనండి, ఎన్నన్నా అనండి, నేను మిమ్మల్ని పొగుడుతున్నానని అనుకుంటున్నారో లేదో నాకు తెలియదు. ఎందుకంటే మీకు కూడా చాలా అనుభవం ఉంది, వయసు మీరిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అనేక శాఖలతో మీకు సంబంధాలు కూడా ఉంటాయి, మీ ఇళ్ళల్లో కూడా వేరే వేరే డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తుంటారు. నేనైతే ఇంకా అదనంగా అనేక పర్యాయాలు వేరే వేరే మీటింగ్లు పోతుంటాను. మేడం గారు కూడా ఇక్కడ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే కేవలము మన పుస్తకానికి మాత్రమే మనం బాధ్యత, కేవలం తరగతి గదికి మాత్రమే మనం బాధ్యత. అదే మిగిలిన పోస్టులు అయితే నిజంగా చెప్తున్నాను, ఓవరాల్గా ఎవరు ఏం అడిగినా కూడా ఆన్సర్ చేయాలి. పబ్లిక్ ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి ప్రశ్న ఇస్తారు, దానికి జవాబు చెప్పాలి. ఎవరో ఒకరు అడుగుతారు, జవాబు చెప్పాలి. వాస్తవంగా మనము రెగ్యులర్గా మనం హెల్తీగాను ఉంటాం టీచర్లుగా, తర్వాత తృప్తిగా కూడా ఉంటాం. ఎందుకంటే మనము పాఠ్యాంశాల్లో నేర్చుకొని మనము అక్కడ పోయి ఎక్స్ప్రెస్ క్లాస్ లేకపోతానే ఒక 20 పాయింట్లు నేర్చుకొని పోతే ఒక 5 పాయింట్లు మర్చిపోయినా 15 పాయింట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అప్పుడు మనకు అనిపిస్తుంది, ఒకవేళ 5 పాయింట్లు మర్చిపోయినాము, 15 పాయింట్లు చెప్పాము కదా అనేటువంటి ఒక తృప్తి అయితే ఒక పక్క మనకు ఉంటుంది. అది ఒక హై స్కూల్ స్థాయి. ఎలిమెంటరీ స్కూల్లో కూడా నేను మీకు తెలియకుండానే ఒక అద్భుతం మన దగ్గర ఉంది. నేను చాలా సందర్భాల్లో మా ఉపాధ్యాయులు కూడా, శివారెడ్డి సార్, చాలా సందర్భాల్లో నేను చెప్పేది ఏంటంటే, ఒక టీచర్ అనే వ్యక్తి వాస్తవంగా చెప్తే ఒక శిల్పి. ఎందుకంటే అసలు ప్రైమరీ స్కూల్ టీచర్ అంటే ఇంకా గ్రేట్, వాస్తవం చెప్తున్నాను. ఎవరు ఎన్నన్నా చెప్పని, అసలు ఏమీ రానటువంటి వ్యక్తి, సున్నా కూడా చుట్టేదానికి రానటువంటి వ్యక్తి మన దగ్గరికి వస్తాడు. చిన్న బాబు, నడక రాదు, మాటలు రావు, అటువంటి వాడిని దగ్గర తీసుకొని చదువు చెప్పి 5వ తరగతి వరకు చదివించి రాయడము, మాట్లాడము, చదవడం నేర్పించి 6వ తరగతికి పంపిస్తున్నాము. ఎవరు ఏమనుకున్నా కూడా నేను మాత్రం ఇదే మాట చెప్తున్నాను. అయితే అక్కడక్కడ కొన్ని గ్యాపులు వస్తాయి. వాస్తవం మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటేనే వాళ్ళలో తేడాలు ఉంటాయి. ఒకరు అమ్మ దగ్గర పోయి ఈ కూర చేయమంటే ఇంకొకడు ఇంకొక రకంగా చెప్తాడు. సో డిఫరెంట్గా కూడా ఉండొచ్చు, నేను కాదని చెప్పను. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా డిఫికల్ట్ జాబ్ చార్ట్ మనం. ఒకటో తరగతి పిల్లలకి మనము పాఠం చెప్పడం అంటే గగనమే. వారిని కనుక కొడితే ఇబ్బంది, వాని దగ్గర తీర్చాలా, వానికి అక్షరాలు నేర్పించాలా. ఎలా నేర్పిస్తున్నామో ఏమో, క్రమక్రమంగా క్రమక్రమంగా 5వ తరగతికి వచ్చే కొద్దికి ఆ విద్యార్థి బాగా సంపూర్ణంగా రాయడము, చదవడము, మాట్లాడము అన్నీ నేర్పించి 6వ తరగతికి పంపిస్తాము.
కాబట్టి గ్రేట్ జాబు. అటువంటి జాబు రామాంజులకు దొరకడం చాలా గ్రేట్. నాకు తెలిసి నిష్పక్షపాతంగా సమాజానికి నిర్మాతలు ఎవరంటే పేపర్లో చదువుతుంటాం చాలా, అది వాస్తవం అది. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తయారైన వస్తువు, తయారైన వ్యక్తి మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తాం, మిగిలిన అన్ని శాఖల్లో పనిచేస్తాం. మనం ఎంత బాగా మెటీరియల్ను తయారు చేస్తామో, ఎంత బాగా మనం చదువు చెప్తామో, ఆ యొక్క విద్య అనేటువంటిది మిగతా డిపార్ట్మెంట్ అందరికీ ఉపయోగపడుతుంది. అటువంటి కేంద్ర బిందువు అనేటువంటిది విద్యాశాఖ. ఇందులో నేను నీతి ఆయోగ్ అనేటువంటి ట్రైనింగ్ నాకు 3 రోజులు వేస్తే వాళ్ళు కూడా ఏమంటారంటే మొత్తం జాతీయ ఆదాయంలో కేవలం 30% ఆదాయము ఎడ్యుకేషన్కే ఖర్చు పెట్టాలని ఉంది. మిగిలిన స్కీమ్స్కు సంబంధించి వెల్ఫేర్ స్కీమ్స్కి ఒక 30%, మేజర్గా 60% ఖర్చు పెడుతుంది. కాబట్టి మనం చాలా ఉన్నతమైనటువంటి వృత్తిలో మనం అందరం ఉన్నాం, చాలా సంతోషపడాలా. అటువంటి టీచర్ పోస్ట్ రావడం రామాంజులకు గర్వకారణం. రెండోది నాకు కూడా
ఎస్ఐ పోస్ట్ ఉంది సార్. ఒక 3 మార్క్స్ తేడా సార్. ఆ ఇబ్బందితో ఒక 3 ఇయర్స్ చదవకుండా ఖాళీ చేశారు సార్. ఆ ఇబ్బంది. తర్వాత మళ్ళీ మన వెంకటేశ్వర సారు గ్రూప్స్ ప్రిపేర్ అవుతా ఉంటే నేను ఆయన చూసి, సార్ నేను వస్తా సార్, నేను ఏదో ప్రిపేర్ అవుతా సార్, మీతో పాటు చదువుకుంటా సార్ అంటే ఆయనతో పాటు ఇద్దరం కలిసి రూమ్ తీసుకుని 2023 సెప్టెంబర్లో సార్తో పాటు కలిసిన. అయితే వాస్తవంగా సార్ నాకు ఎలా చదవాలని గైడెన్స్ అయితే తెలియదు కాబట్టి నిజంగా నేను వేస్ట్ చేశాను సార్. వెంకటేశ్వర సార్ తాట కలిసిన తర్వాత ఎలా చదవాలి, ఎలా ఉద్యోగం కొట్టాలి అనేది నిజంగా నాకు ఆయన ఇచ్చిన ఇన్స్పైర్ అయితే నాకు ఎప్పటికీ మర్చిపోలేదు సార్. నిజంగా ఆయన నాకు చాలా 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 సలహాలు ఇచ్చారు సార్. ఎలా చదువుకోవాలి, ఎలా గుర్తు పెట్టుకోవాలి, ఎలా పాయింట్స్ మనం రాసుకోవాలని బాగా సలహా అయితే ఇచ్చారు సార్. ఆ 23 నుంచి ఇద్దరం గ్రూప్స్ చదువుతూ ఉన్నాం సార్. కానీ ప్రిలిమ్స్
కింద పెట్టి ఎత్తుకుంటాడు. మొహం కనపడదు, ఫేస్ కనపడదు.
సార్ కొంచెము సార్ కొంచెము క్రాస్ గా నీట్గా నిలబడితే.
నేను కోరుకునేటువంటి ధర్మాన్ని కాపాడు, పిల్లలకి న్యాయం చేసి.
కానీ రాకపోతే నిలబడుకో, లైన్లో ఉంటే ఎప్పుడో ఒకసారి వస్తుంది.
ఓకే.
రామన్ సార్
ఓకే, పిఆర్టీ నాయకుడు.
చాలు.
ఏదో పని ఉంటుంది శనివారం కదా, శుక్రవారం ఏమో. పిఎస్హెచ్ఎం మన సారు నేనుంటా. ఎస్ ఓకే.
సార్ ఇట్లా చూడండి సార్.
ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం
సార్ అట్లే ఉండండి సార్.
బహుమతి తీసుకుంటాడు. గ్రేట్.
మళ్ళీ
రా మళ్ళీ, రా మళ్ళీ.
ఇట్లా ఇంటికే కదా.
Okay okay okay, right right.
ఎవరు ఇచ్చినా ఉంటుందిలే.
Okay next right
right రా సార్.
right.
స్వామి స్వామి
ఆయన అంతటి స్థాయికి తీసుకొని పోయినాడు.
రండి స్వామి.
సార్ ఫోటోకి రా సార్.
ఓకే.
ఇట్లా చూడండి సార్.
నలంద పాఠశాల అందరూ కరస్పాండెంట్
అందరు ఇట్లా చూడండి సార్.
అందరి
బాలసుబ్రహ్మణ్యం స్వామి
బంధువు మన నలంద సార్.
సారు.